ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం అంటూ కూటమి గవర్నమెంట్ మొదలుపెట్టిన కొత్త ప్రచారానికి మంచి ఆదరణ లభిస్తోంది. కూటమి ప్రభుత్వం వంద రోజుల్లో చేసిన మంచిని ప్రజలకు వివరిస్తున్నారు నేతలు, అధికారులు. ప్రజల నుంచి మంచి స్పందన కూడా వస్తోంది. వంద రోజుల్లోనే బడ్జెట్ సహకరించకపోయినా చంద్రబాబు తన పాలనతో ఆకట్టుకున్నారు.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పెట్టిన తొలి సంతకాలు ఆయన విజన్కి అద్దం పట్టాయి. పెన్షన్ పెంపుతో పాటు డిఎస్సి నిర్వహణ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుతో పాటు భవిష్యత్ తరానికి భరోసా ఇచ్చేలా స్కిల్ సెన్సెస్ని మొదలు పెట్టేందుకు ఆయన ఫైల్స్ పై సంతకాలు చేశారు. ఆ తర్వాత అసలు రాష్ట్ర పరిస్థితి ఏంటో ప్రజలకి వివరించేలా వైట్ పేపర్స్ రిలీజ్ చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రజలకు తెలియచేశారు. అయినా కూడా తాము హామీలు మర్చిపోవటం లేదని, వాటిని అమలు చేసేందుకు చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని చెప్పారు సీఎం చంద్రబాబు. ఓవైపు రెడ్ బుక్ అంటూ ప్రతిపక్షం రాద్ధాంతం చేస్తోంది. ఇటు కూటమి తమది మంచి ప్రభుత్వం అంటూ ప్రచారం మొదలుపెట్టింది. వైసీపీ హయాంలో అక్రమాలకు పాల్పడిన అధికారులకు చట్టపరంగా శిక్షలు తప్పదు అనే రెడ్ బుక్ మనకు చెప్పేది. రెడ్ బుక్ అనేది కక్ష సాధింపుల కోసం కాదు, బాధితుల భరోసా కోసం. అధికారంలోకి వచ్చాక ఆ భరోసాని ప్రజలకు అందించింది కూటమి ప్రభుత్వం. జత్వానీ కేసు విచారణ కానీ, ఆరోపణలు రాగానే ఎమ్మెల్యే ఆదిమూలంపై వేటు కానీ, ఇవన్నీ వారి పారదర్శకతకు నిదర్శనం. ఇక వైసీపీ హయాంలో జరిగిన తప్పులకి కూడా pawan kalyan ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టి మరో మెట్టు పైకెదిగారు. అందుకే ఇది మంచి ప్రభుత్వం అంటూ నేతలు ప్రచారం చేసుకుంటున్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి స్టిక్కర్ అంటిస్తున్నారు. అయితే యజమానుల అనుమతి ఉంటేనే ఆ స్టిక్కర్ని వారి ఇంటి గోడపై అంటించాలి అని చెప్పారు సీఎం చంద్రబాబు. గతంలో జగన్ హయాంలో కూడా మా నమ్మకం నువ్వే అంటూ ఓ స్టిక్కర్ కార్యక్రమం జరిగింది. ఆ స్టిక్కర్పై జగన్ బొమ్మ ఉండేది. యజమానుల అనుమతి ఉన్నా లేకున్నా వాటిని అంటించాలి అని ఒత్తిడి చేసేవారు నేతలు. కానీ ఇది నిజంగానే మంచి ప్రభుత్వం అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు కూటమి నేతలు. ప్రజలకు తమ ద్వారా జరిగిన మంచి ఏదో చెబుతున్నారు, జరగాల్సిన మంచిని వివరిస్తున్నారు. వంద రోజుల కూటమి పాలనపై అటు సెలబ్రిటీలు కూడా ప్రచారం చేపట్టారు. పివి సింధు, సోను సూద్, ఉదయ్ భాను వంటి సెలబ్రిటీలు సైతం సీఎం చంద్రబాబు పాలనను ప్రశంసిస్తున్నారు. ఆయన హయాంలో ఏపీ మరింత అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నారు.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.